Welcome to new T V Telugu. ఇప్పుడు Telangana Top ten చూద్దాం. అమృతలూరు మండల పరిధిలోని పాంచాలవరం గ్రామంలో గ్రామ దేవత శ్రీ పల్లాలమ్మ తల్లి ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం నిర్వహించారు. పూజాది కార్యక్రమాలు, మొక్కులు, ప్రదక్షిణలు చేసి కార్యక్రమం నిర్వహించారు. గ్రామస్తులు, దాతలు, శ్రీరామ యూత్ సభ్యుల సహకారంతో ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, ఇది ప్రజల బాధ్యతని సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ ప్రసన్నరాణి అన్నారు. పర్యావరణ దినోత్సవం సందర్భంగా మున్సిపల్ ఆధ్వర్యంలో పట్టణంలో అవగాహన ర్యాలీ తీశారు. అనంతరం కోమటి చెరువు రూబీ నెక్లెస్ రోడ్ వద్ద ప్రజలకు డాక్టర్ స్వామి ఆధ్వర్యంలో ఉచితంగా మొక్కలు పంపిణీ చేశారు. హైదరాబాద్ నగరం కూకట్పల్లి తదితర ప్రాంతాలలో సాయంత్రం నుండి ఎడతెరిపి లేకుండా అకాల భారీ వర్షం కురిసినట్లు స్థానిక ప్రజలు తెలిపారు. ఈ అకాల భారీ వర్షం కారణంగా రోడ్లన్నీ జలమయం అవడంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడినట్లు పేర్కొన్నారు. సాయంత్రం అవడంతో ఆఫీస్ నుండి ఇంటికి తిరుగు ప్రయాణంలో వాహనదారులు భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. హైదరాబాద్ ఎంపీగా ఎంఐఎం పార్టీ జాతీయ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మరోసారి భారీ విజయం సాధించడంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంచుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పార్లమెంట్లో నిత్యం ప్రజా సమస్యలపై ప్రశ్నించే గొంతు ఓవైసీ అని ఆ పార్టీ పట్టణ అధ్యక్షుడు నజీర్ అహ్మద్ పేర్కొన్నారు. నేతలు అఫ్సర్, షకీల్, రోహిత్ ఉన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈ వర్షానికి రైతుల నుంచి హర్షం వ్యక్తమవుతుండగా లోతట్టు ప్రాంతాలు కొంతమేర జలమయమయ్యాయి. గాలి దుమారానికి పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. రహదారిపై వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఉరుములు మెరుపులతో వాతావరణం భయంకరంగా మారింది. ఉదయం నుంచి ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అయిన ప్రజలు వర్షంతో కొంత ఉపశమనం పొందారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండల పరిధిలోని నాగసానిపల్లి గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గ భవానీ అమ్మవారి ఆలయంలో అమ్మవారి ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హారతులు నిర్వహించారు. ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వనపర్తి జిల్లా మదనాపురం కేంద్రంలోని శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు భక్త బృందం ఒక ప్రకటనలో తెలిపింది. కావున ప్రజలందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలని వారు కోరారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా గెలుపొందిన గడ్డం వంశీకృష్ణ ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తన తండ్రి చెన్నూరు ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకట స్వామి కుటుంబ సభ్యులతో కలిసి ఆయన ముఖ్యమంత్రిని కలిశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని శాలువాతో సత్కరించి పూల బొకే అందజేశారు. అనంతరం వంశీకృష్ణను సీఎం అభినందించారు. ఓరుగల్లు ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి అమ్మవారిని ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన వరంగల్ ఎంపీ కడియం కావ్య దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆమెకు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తనను నమ్మి ఓటు వేసిన వరంగల్ ప్రజలకు భద్రకాళి అమ్మవారి ఆశీస్సులను న్యాయం చేస్తానని కావ్య తెలిపారు.
లోకేశ్వరం మండలం రాజూరు గ్రామంలో రైతులతో వ్యవసాయ విస్తరణ అధికారి ఉమేష్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఖరీఫ్ సీజన్లో అధిక దిగుబడులు పొందడానికి విత్తనాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయన్న, నవీన్, నెహ్రూ తదితరులు పాల్గొన్నారు.